హలో అందరికీ, నేను Ramya. అందరిలో ఉన్నారు, బాగున్నారు? వీడియోస్ కొంచెం లేట్ అని ఏమనుకోకుండా ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేసేసేయండి నా వీడియోస్ చూడటము. సో ఇదైతే మేము రాజమండ్రి వచ్చేసామని చెప్పాను కదా. ఇంకా రాజమండ్రిలో అయితే ఈ మధ్యన చాలా అంటే చాలా ఫేమస్గా చాలానే పెట్టేశారు. సో అలానే అందులో ఒకటి ఈ క్రీమ్ స్టోన్ అనమాట. జేఎన్ రోడ్లో ఉంటుంది. దీనికి సదరన్ స్పైసెస్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం దీనికి రావడము. చెల్లి వాళ్ళు డాడీ వాళ్ళు చాలాసార్లు వచ్చారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడము. చెల్లికి చిన్న గెట్ టుగెదర్లా ప్లాన్ చేసి చిన్న పార్టీ ప్లాన్ చేసింది అనమాట. సో తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళు, చెల్లి, నేను నలుగురు వచ్చేసాము. కమ్మల్ని తీసుకుని వచ్చాను, పార్థుని తీసుకురాలేదనమాట. సో ఇప్పుడు నేను ఏం ఆర్డర్ చేసుకున్నాను, అవి ఏంటి, టేస్ట్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసేసుకుంటాను. చాలామంది వచ్చే ఉంటారు, తెలియని వాళ్ళ కోసం అనమాట ఈ వీడియో. సో ఇప్పుడైతే మేము 3 ఐటమ్స్ తీసుకున్నాము. మా బుడ్డి చూసారా, వాళ్ళ మామయ్యకి తెగ పెట్టేస్తుంది. మా వాడికి కొంచెం వీడియో కొత్త కాబట్టి అలా ఉన్నాడు. సో ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ ఏంటి అని అంటే హాట్ అనమాట. సిజ్లింగ్ బ్రౌనీ దీని పేరు. పొగలు పొగలు వచ్చేస్తుంది. ఇదేంట్రా బాబు పొగలు పొగలు వచ్చే ఐస్ క్రీమ్ ఏంటి అనుకున్నాను నేను. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉందండి నిజంగా. నేనైతే ఫస్ట్ భయం భయంగా నోట్లో పెట్టుకున్నాను, కానీ అసలు ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కాకపోతే ఒక్కలే తింటే కొంచెం హెవీ అయిపోద్ది అనమాట. ఇద్దరు షేర్ చేసుకుని తింటే ఈజీగా తినేయచ్చు. ఇంకో ఇది కూడా డెత్ బై చాక్లెట్ దీని పేరు. ఇది కూడా కింద హాటే ఉంటుంది, వేడివేడిగానే ఉంటుంది కింద, పైన ఐస్ క్రీమ్ అనమాట. అది ఇది మిక్స్ చేసుకుంటూ తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా చెప్తున్నాను నేను. అంటే చాలామందికి తెలియదు, చాలామంది తినే ఉంటారు. సో తెలియని వాళ్ళ కోసం అనమాట ఈ చిన్న వీడియో. ఇంకా ఇక్కడ మనకంతా సెల్ఫ్ సర్వీసే ఉంటుంది. చూసారు కదా లోపల ఎంత డెకరేటివ్గా చాలా మంచి పార్టీ మూడ్లా డెకరేట్ చేశారు కదా. మొత్తం లైటింగ్ సెటప్ చాలా బాగుంది. సోఫా సెట్టింగ్ అది మనకి చక్కగా ఫ్యామిలీస్తో కూడా రావచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం ఏం ఆర్డర్ చేసుకుని ముందుగానే ఆర్డర్ చేసుకుంటే ఒక 15 మినిట్స్ అలా వెయిట్ చేసి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి మనకి ఐస్ క్రీమ్ ఇస్తారనమాట. ఇదైతే తమ్ముడు నేను షేర్ చేసుకుని తిన్నాము, చాలా బాగుంది. ఇది డెత్ బై చాక్లెట్ కూడా బాగుంది. ఇదేంటబ్బా ఎన్నిసార్లు బాగుంది బాగుంది అని చెప్తున్నాను అనుకున్నారా? ఇంతకీ దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఈ 3 వచ్చేసి మాకు 800 అయిందనమాట. బిల్లు కూడా చాలానే బాగుంది, ఎందుకంటే టేస్ట్ బట్టే కాస్ట్ కదా, అలా ఉందన్నమాట. సో ఇది జేఎన్ రోడ్లో ఉంటుంది, Southern Spices opposite Cream Stone అనమాట. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియపోతే కనుక ఒకసారి విజిట్ చేసేసేయండి. సో నాకు నచ్చిన చిన్న రివ్యూ మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట, అంతే, ఇందులో ఏమీ లేదు. సో మొత్తానికి అయితే తినేసాము. తమ్ముళ్ళు ఇద్దరు వచ్చేసారు, 2 బుల్లెట్లు వేసుకుని. మా తమ్ముడు అలా చూస్తున్నాడు. నేను వీడియో తీస్తుంటే మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా చాలా కొత్తగా ఉంటుంది, వాళ్ళకి అలవాట్లేదు కాబట్టి వద్దక్క తీయద్దక్క అలా అంటూ ఉంటారు. కానీ నేను అసలు ఆగుతానా, అలా తీస్తూనే ఉంటాను అనమాట. అంటే ఎప్పటికైనా చూసుకోవడానికి బాగుంటుంది కదా, పలానా రోజు చక్కగా ఇలా వెళ్ళాము కదక్క, అలా అలా తిన్నాము, అలా మాట్లాడుకున్నాము అని చిన్న మెమరబుల్గా ఉంటుంది కదా అనేసి అయితే చిన్న వీడియో షేర్ చేసేస్తున్నాను అనమాట మీతో కూడా. మీరైతే ఇప్పటివరకు వెళ్ళకపోతే కనుక ఒక్కసారి అయితే వెళ్ళొచ్చండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో అన్నట్టు మర్చిపోయిన వారు రాజమండ్రిలో సాల్ట్ రెస్టారెంట్ కూడా పెట్టారు కదా, దానికి కూడా వెళ్ళామన్నమాట. అది అక్కడ ఎలా ఉన్నాయి కాస్ట్, ఫుడ్ ఎలా ఉంది, టేస్ట్ ఏది ఎంత పడింది, ఏ ఫుడ్ ఆర్డర్ చేసాం అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అప్లోడ్ చేసేస్తాను వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం subscribe to my channel. Thank you.